ఆర్మూరు పట్టణంలో గల జెంటిల్ కిడ్స్ పాఠశాల విద్యార్థులు విశ్వం ఎడ్యుకేట్ హైదరాబాద్ వారిచే జిల్లా స్థాయి అబాకస్ మరియు వేదిక్ మ్యాథ్స్ లో ఉత్తమ ప్రతిభను కనబరిచారు. జిల్లా స్థాయి అబాకస్ మరియు వేదిక్ మ్యాథ్స్ లో ఉత్తమ ప్రతిభను కనబరిచి రాష్ట్ర స్థాయికి ఎంపిక కావడం గర్వంగా ఉందని పాఠశాల కరస్పాండెంట్ లయన్ ప్రకాష్ గుజరాతీ అన్నారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులను అభినందించారు. ముఖ్య అతిథి జిల్లా విద్యాశాఖ అధికారి దుర్గాప్రసాద్ చేతుల మీదుగా రాష్ట్ర స్థాయికి ఎంపికైన విద్యార్థిని రిద్ధి మరియు విద్యార్థి వర్షితులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్మా రాష్ట్ర సలహాదారు జయసింహగౌడ్, విద్యార్థులు రిద్ధి, వర్షిత్, ఆయుష్మాన్, ఇరాన్ మహిం, గౌతమ్, హేమశ్రీ, వర్షిత పవర్ తదితరులు పాల్గొన్నారు.
మోహన్ గారు, అలాగే అర్బన్ ప్రెసిడెంట్ ధర్మరాజు గారు, అలాగే విచ్చేసిన కరెస్పాండెంట్ మిత్రులు మరియు తల్లిదండ్రులు, మరియు ముఖ్యంగా పిల్లలందరికీ.
సో దాన్ని మీరు ఇంకా ఎంకరేజ్ చేసి మన పాఠశాలన్నింటిలో కూడాను ఈ ప్రోగ్రామ్ని మన సక్సెస్ఫుల్ ఇంప్లిమెంట్ చేసుకుని వీళ్ళ యొక్క సర్వీస్ని కూడాను మీరు యూటిలైజ్ చేసుకోండి. చేసుకుని వాళ్ళకి వాళ్ళు వచ్చినప్పుడు మీరు కోఆపరేట్ చేసి వాళ్ళకి ఈ యొక్క ఇంపార్టెన్స్ ప్రోగ్రామ్ అనేది కూడాను ఇంకా మా- ఎక్కువ మంది పిల్లలకి అందుబాటులో ఉండేట్టుగా చేయండి. Thank you.
Correspondents, తర్వాత ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారాలు. నేను రెండే మాటలు చెప్తాను, ఎందుకంటే సమయం చాలా తక్కువగా ఉంది. వినాయక్ గారు దాదాపుగా ఒక పది పన్నెండేళ్ల నుంచి తెలుసు. ఆయన కమిట్మెంట్ ఏదైతే ఒక పని చేయాలనుకుంటాడో ఒక నిబద్ధతతో చేస్తారు. ఆయనకి తోడు ఇంత పెద్ద టీం జనరేట్ చేశారు. ఇవాళ సక్సెస్ఫుల్గా అబాకస్ని ప్రోగ్రామ్స్ ఇస్తున్నటువంటి సంస్థ విశ్వం.